పనుందని ఫామ్లో నా బెడ్ బాధ్యత మన జెరడిన్ ఆంటీకి సమ్మర్ ఆంటీకి అప్పగించి వారం రోజుల తర్వాత వెళ్ళేసరికి ఇద్దరూ కూడా బెడ్లో ఉన్న మొక్కలకి నీళ్లు కొట్టి చుట్టూ ఉన్న గడ్డిని తీసి నీట్గా చేస్తున్నారు. అంతేకాకుండా ఈ వారం రోజుల్లో నేను లేని సమయంలో కొత్తగా ఫామ్లో పుట్టుకొచ్చిన మొలకల గురించి, పిందెల గురించి చూపిస్తూ సంబరపడిపోతున్నారనుకోండి. చూసారా, కొత్త వింటర్ మిలాన్తో ఫామ్ కలకలలాడిపోతుంది. ఇక సమ్మర్ ఆంటీ అయితే మా జుంబా క్లాస్లో నేనేసిన డాన్స్ను వెనక నుండి నక్కి నక్కి చూస్తూ ఇక్కడ ఫామ్లో నన్ను ఆట పట్టిస్తుంది. ఇలా సాయంకాలం సమయంలో చల్ల గాలిలో చిరునవ్వులతో మొక్కలతో ముచ్చట్లాడుకుంటూ ఇలా పిచ్చిగంతులు కూడా వేస్తూ సరదాగా సమయాన్ని అప్పుడప్పుడు ఇలా గడుపుతూ ఉంటాం. నేను వచ్చే ముందే వెళ్ళడానికి సిద్ధమైన సమ్మర్ ఆంటీ నన్ను చూసి ఆగిపోయి ఇంట్లో ఓవెన్లో పెట్టిన థాయ్ ఫుడ్ సగంలో ఉందని గుర్తొచ్చి ఓవెన్ is calling అంటూ పరుగో పరుగు. లోపు మా జెరడిన ఆంటీ చిన్నపిల్లల తల నిమురుతూ జుట్టు సరిచేస్తున్నట్టు బెండ మొక్కలతో కబుర్లు చెప్తుంది. ఇలాంటి ముచ్చటైన వీడియోస్ మీ వరకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి సుమి.